క్రీడలు మానసిక ఉల్లాసానికి, శారీరక దారుఢ్యానికి ఎంతగానో తోడ్పడతాయని మండల విద్యాధికారి లోకిని కిషన్ అన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ రూరల్ మండలం హనుమాజీపేట ప్రభుత్వ పాఠశాలలో ఎస్జీఎఫ్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఆటల పోటీలను వారు సోమవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 2 రోజుల పాటు హైస్కూల్ విద్యార్థులకు క్రీడా పోటీలు నిర్వహించి జిల్లా స్థాయి పోటీలకు ఎంపిక చేస్తామని తెలిపారు. విద్యార్థులు చదువుతో పాటు క్రీడా రంగంలో కూడా రాణించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపాల్ శ్రీకాంతరావు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులతో పాటు స్థానిక ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
నిరుత్సాహపడకండి, ఆచితూచి ఆడాలి. ఇప్పటికైనా ధైర్యం తెచ్చుకొని ఆడండి. నెక్స్ట్ అండర్ నిరుత్సాహపడకండి హనుమాజ్పేట వాళ్ళు, ఇంకా గెలిచే సమయం మనకు ముందుంది. అండర్ 4 27తో నూకలమర్రి ముందంజలో ఉంది, గెలిచింది. చెప్పిన నూకలమర్రి వర్సెస్ హనుమాజ్పేట. మండల విద్యాధికారి గారు కట్ చేసుకుంటారు. తర్వాత మన పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు గారు, తర్వాత గ్రామస్తులు, తర్వాత గ్రామ పెద్దలు. చప్పట్లు కొట్టడం చాక్లెట్ ఏమి ఇవ్వం, కానీ ఇవ్వం. చప్పట్లు కొట్టాల్సిందిగా విజ్ఞప్తి. గట్టిగా చప్పట్లు కొట్టాలి.
అధికారులకు పరిచయం చేసినందుకు ధన్యవాదములు. ఛాయాచిత్రం అందరిని బంధించడమే. టాస్ వేస్తున్నారు. నూకలమర్రి టాస్ దేన్ని చూస్ చేస్తున్నారు?
వేములవాడ రూరల్ ఎస్జిఎఫ్ గేమ్స్లో భాగంగా ఈరోజు రేపు 2 రోజుల పాటు హనుమాజీపేట హై స్కూల్లో కబడ్డీ, ఖోఖో విభాగంలో బాలురు బాలికలకు, అదేవిధంగా అథ్లెటిక్స్ విభాగంలో కూడా జిల్లా స్థాయి పోటీలకు ఎంపిక కోసం ఈ పోటీల్ని నిర్వహించడం జరుగుతుంది. ఇందులో ఎంపికైనటువంటి విద్యార్థులని జిల్లా స్థాయి పోటీలకు పంపించడం జరుగుతుంది. ఈ పోటీల్లో మా రూరల్ మండలంలోని 7 ఉన్నత పాఠశాలలు కేజీబీవీ నుంచి ఈరోజు విద్యార్థులు, రేపు విద్యార్థినులు, రేపు విద్యార్థులు హాజరు కావడం జరుగుతుంది. సో వారందరికీ కూడా ఆల్ the best చెప్తూ అందరూ కూడా మంచి క్రీడా స్ఫూర్తిని ప్రదర్శించి జిల్లా స్థాయి పోటీలకు ఎంపికై జిల్లా స్థాయి పోటీల్లో కూడా మంచి ప్రదర్శన చేస్తారని ఆశిస్తున్నాను. Thank you.
నేడు వేములవాడ రూరల్ మండలంలో హనుమాజ్పేట జడ్పిహెచ్ఎస్ హనుమాజ్పేటలో జరుగుతున్న ఎస్జిఎఫ్ గేమ్స్కి ఈ 2 రోజుల పాటు జరుగుతున్నాయి. దీంట్లో 7 మరియు కేజీబీవి పాఠశాలల విద్యార్థిని విద్యార్థులు పాల్గొంటున్నారు. కబడ్డీ, ఖోఖో, సీనియర్స్, జూనియర్స్ విభాగంలో అత్యంత క్రమశిక్షణతో ఈ 2 రోజుల పాటు నిర్వహిస్తున్నాం. కాబట్టి దీనిని అందరూ సద్వినియోగం చేసుకుంటున్నందుకు కృతజ్ఞతలు తెలియజేస్తూ, పిల్లలందరూ అత్యంత క్రమశిక్షణతో ఈ విభాగంలో పాల్గొని సురక్షితంగా ఇళ్లకు చేరుకోగలరని కోరుతూ, వీటిని విజయవంతం చేయడానికి సహకరిస్తున్న ఎస్జిఎఫ్ బృందానికి, పాఠశాల ప్రధానోపాధ్యాయులకి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. Thank you.